ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. సమాసేన మే శృణు. ఈ విచారణంతను సంక్షేపముగా చెప్పెదనని భగవానుడు పలికిరి. ఏలయనినా ఈ దృక్కు దృశ్య పదార్థ విచారణయంతయు ఒక పెద్ద గ్రంథము వంటిది. యుద్ధ సమయము కావున దానినంతను చెప్పుటకు అనుకూలము లేదు. కాబట్టి సంగ్రహముగా చెప్పదలంచిరి. క్షేత్ర క్షేత్రజ్ఞ సంబంధ జ్ఞానమును ప్రశంసించుచున్నారు. ఋషిభిర్బహుదా గీతం ఛందోభిర్వివిధైః పృథక్ బ్రహ్మసూత్రపదచ్చైవ హేతుమద్భిర్వినిశ్చితైః. ఆ క్షేత్ర క్షేత్రజ్ఞ జ్ఞానము ఋషులచే అనేక ప్రకారములుగా నానా విధములైన వేదముల ద్వారా వేరువేరుగా ప్రతిపాదింపబడినది. మరియు హేతువులతో యుక్తులతో కూడి బాగుగా నిశ్చయింపబడినట్టి బ్రహ్మసూత్రవాక్యముల చేత కూడా ఇది చెప్పబడి ఉన్నది. ఈ క్షేత్రము క్షేత్రజ్ఞుల యొక్క విధానము ఋషులచే అనేక ప్రకారాలుగా అనేక రకాలుగా నానా విధములైన ఈ వేదముల ద్వారా వేరువేరుగా ప్రతిపాదింపబడినది. ఏదైతే ఈ శరీరము, ఈ శరీరము అంతర్గతంగా ఉండే ఆత్మ, ఈ రెండింటి యొక్క విషయము వేదముల ద్వారా అనేక రకాలుగా అనేక ఉపమానాల ద్వారా, హేతువులంటే ఉపమాన అనేక హేతువులతో బాగుగా నిశ్చయింపబడినది అని మనకి ఇక్కడ తెలియజేయడం జరిగింది. అంటే దీనిని బట్టి వేదాలు మొత్తం కూడా ఈ వేదాలు కానీ బ్రహ్మసూత్రాలు కానీ ఈ మొత్తం కూడా దేని గురించి తెలియజేసినవి అంటే క్షేత్రం క్షేత్రజ్ఞం అంటే ఈ శరీరమే, ఈ శరీరంలో నడిపించే ఏ జీవ చైతన్యం ఆత్మస్వరూపమైతే ఉన్నదో ఆ రెండింటి యొక్క విషయాన్ని అనేక రకాలుగా బ్రహ్మసూత్రాల ద్వారా కానీ వేదముల ద్వారా కానీ అనేక యుక్తులతో అనేక హేతువులతో చెప్పబడిందని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. తాను చెప్పదలంచుచున్న క్షేత్ర క్షేత్రజ్ఞ జ్ఞానము యొక్క మహిమను తెలుపుటకై భగవానుడు అనుభవజ్ఞులకు పరమపురుషుల వాక్యములను తార్కాణముగా చూపుతున్నారు. ఋషులనగా ఇంద్రియములను జయించిన వారు, ఆత్మసాక్షాత్కారము నొందిన మహనీయులు. అట్టివారు దేనినైనను చెప్పినచో దానిలో ఎంతయో సారము, మహిమ, గొప్పతనము తప్పక ఉండియుండును. అట్టి ఋషులు ఒకసారి కాదు అనేకసార్లు బహుదా పలు విధములుగా జ్ఞానమును గూర్చి చెప్పిరని వసించుట చేయదానికి ఎంతయో ఆధిక్యత గలదని స్పష్టమగుచున్నది. ఋషులనగా ఇంద్రియములను జయించిన వారు. ఇక్కడ మనకు ఋషులు అంటే మన పూర్వీకులు అనేక మంది ఈ ఋషిత్వాన్ని పొంది ఆత్మసాక్షాత్కారము నుండి ఉన్నారని మన అనేక రకాలుగా మనం తెలుసుకోవటం జరిగింది. అయితే ఇక్కడ మన ఇంద్రియాలను జయించటము అంటే మనకేమనిపించుద్ది అంటే, అమ్మో ఈ ఇంద్రియాదులను జయించి ఆత్మదేవుడైన భగవంతుణ్ణి పొందటం అది ఆ ఋషులకే కానీ మనకు సాధ్యమైన పనేనా, అది మనకు వీలయ్యేదేనా అని మనకి ఒక అపోహ కానీ ఒక నిరుత్సాహం కానీ తప్పనిసరిగా చాలామందికి కలగవచ్చు. ఎందుకు అంటే శరీరతత్వములో శరీరమే నేను అనుకొని ఈ శరీరంతో కూడుకొనే ఈ ప్రపంచమే శాశ్వతమని ఈ ప్రపంచంలో తలమునకలవుతూ దీనితోటే కొట్టుమిట్టులాడుతూ మన జీవన గమనం అనేది ప్రతి ఒక్కరము కూడా గడుపుతూ ఉన్నాం. కాబట్టి దీనికి భిన్నంగా ఉండేది అంటే క్షేత్రమే నిజం. ఈ క్షేత్రమే అంటే ఈ శరీరమే నిజమనుకొని ఈ శరీరానికి సంబంధించిన వ్యవహారమే నిజమనుకొని మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ ఋషులు అంటే ఈ క్షేత్రం అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిజం కాదు అని ఈ క్షేత్రంలో ఉండే అనేక రకాల ఇంద్రియాదులు 24 ఇంద్రియాదులు ఏవైతే ఉన్నాయో వీటిని మొత్తాన్ని క్షుణ్ణంగా విచారించి ఆ ఇంద్రియాదులకి ఆధారమైన ఆత్మస్వరూపకంగా జ్ఞానస్వరూపంగా మారిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఋషులు. అది ఈ రోజు కానీ ఆ రోజు కానీ రాబోయే రోజుల్లో కానీ ఎవరైనా సరే ఈ దేహేంద్రియాదులకి అతీతంగా ఉండాయే ఆత్మస్వరూపమైతే అవ్వగలుగుతారో, ఆ స్వరూపమే తాను ఈ ఇంద్రియాదులకి విలక్షణంగా ఉండగలుగుతారో ఎవరైనా సరే అసొంటి ఋషిత్వం అనే బిరుదుని తప్పనిసరిగా సంపాదించగలుగుతారు. మరి ఈ విషయం ఎక్కడ ఉన్నది? మరి ఆనాడు చెప్పిన ఏ 5500 సంవత్సరాలు సుమారుగా ఈ భగవద్గీతలో భగవానుడు చెప్పాడు. ఇంకా అంతకుముందు ఇంకా ఎన్ని వేల సంవత్సరాల ముందు మరి ఈ వేదాలనేది తయారైనవి. మరి ఈ వేదాల్లో కానీ బ్రహ్మసూత్రాల్లో కానీ ఈ ఉపనిషత్తుల్లో కానీ అన్నిట్లు ఎన్ని రకాలుగానో మన పూర్వీకులు పరిశోధన చేసి ఈ మన దేహము సంబంధించిన ఇంద్రియాదులు, ఈ ఇంద్రియాదులకి విలక్షణంగా ఉండ ఏ ఆత్మస్వరూపం అనే చెబుతా ఉన్నారు, చెప్పి ఉన్నారు కదా. మరి దైవము అంటే ఈ దేహములో అతి సూక్ష్మంగా ఉండి దేహానికి విలక్షణంగా ఉండి దేహమే గాక సర్వంతర కూడా సర్వసమానంగా సర్వవ్యాపకంగా అన్ని దేహాలలో కూడా ఉండి అన్ని దేహాలకి కూడా ఆధారభూతమైనట్టి ఎప్పుడూ ఒకే స్థితిగా కదలిక మెదలిక లేకుండా మార్పులు చేర్పులు లేకుండా సర్వసమానంగా ఉండ స్థితిని ఆనాడు ఏ వేల సంవత్సరాల క్రితం చెప్పినా అదే సంగతి చెబుతూ ఉన్నారు. ఈ భగవానుడు ఒక 5000 సంవత్సరాలు సుమారుగా చెప్పిన విధంగా కూడా అదే చెబుతూ ఉన్నారు. అయితే ఈరోజు కూడా ఆ యొక్క లక్షణము కలిగిన ఏ మహనీయులు కూడా ఉన్నారు అని మనకి అక్కడక్కడ వినపడుతూ ఉన్నాయి. మరి రాబోయే విషయంలో కూడా ఇంకెంతమందో ఉంటారు. వీటన్నింటి యొక్క విషయాన్ని మనం సంపూర్ణంగా తెలుసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా భగవంతుని యొక్క స్వరూపమే తప్ప వేరేది కాదని మనకు తేట తెల్లమోగుచున్నది. ఎందుకు అంటే క్షేత్రము అంటే దేహమని మనకు చెప్తూ ఉన్నారు కదా. ఈ క్షేత్రమే దేహమైనప్పుడు మనం దేహమే కదా. మరి మనం ఈ దేహమే మనమైనప్పుడు ఈ దేహంలో ఇంద్రియాదులకు ఏ అయితే ఉన్నాయో ఈ 24 ఇంద్రియాదులు అంటే అంతరేంద్రియాలు, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము, పంచప్రాణాలు, సమాన, వ్యాన, ఉదాన, అపాన అనే పంచప్రాణాలు, జ్ఞానేంద్రియాదులు, త్వక్కు, చక్షువులు, చర్మము, స్తోత్రము, జిహ్వ, జ్ఞానము. అంటే ఈ జ్ఞానేంద్రియాదులు తన్మాత్రలు, శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలు ఏవైతే ఉన్నాయో ఈ తన్మాత్రలు, ఈ కర్మేంద్రియాలు వాక్కు, పాని, పాదము, గుహ్యము, పాయువు, ఈ కర్మేంద్రియాలు. ఈ మొత్తం 24 యొక్క ఇంద్రియాదులు మన దేహంలోనే ఉండయి. మన దేహంలో ఉండి 24 ఇంద్రియాదులకి అధిపతిగా ఉన్నవాడు ఎవరైతే ఉన్నారో వాళ్లే జీవుడు, లేకపోతే ఆత్మస్వరూపం అని మనకిక్కడ పెద్దలు చెబుతూ ఉన్నారన్నమాట. అయితే ఏం చెప్పారు వాళ్ళు? ఏమి గురించి పలు విధాలుగా, అనేక రకాలుగా, అనేక యుక్తులతోటి, అనేక ఉపమానాలతోటి, అనేక పద్ధతులుగా ఏం చెప్పారు అంటే ఈ దేహాన్ని గురించి, ఈ దేహంలో ఉన్న ఇంద్రియాదులను గురించి, ఈ ఇంద్రియాదులకి ఆధారమైన జ్ఞానం ఆత్మ యొక్క స్వరూపాన్ని గురించే చెప్పారు అని మనకు చెబుతూ ఉన్నారన్నమాట. అయితే ఇప్పుడు మనకి మన దేహం మనం కాదా? మన దేహమై మనం జీవించటం లేదా? మనం దేహంగా ఉండామా లేదా? మరి ఈ దేహంలో ఈ చెప్పుకున్న ఇంద్రియాదులు అనేది ఉండయ్యా లేవా? మరి ఈ ఇంద్రియాదులకి ఆధారమైన జ్ఞాన స్వరూపం ఉందా లేదా? ఇక మనం ఎక్కడా తెలుసుకోవాలి భగవంతుణ్ణి అంటే మనలోనే తెలుసుకోవాలి. మనమైన స్వరూపాన్నే మనం విచారణ చెయ్యాలి. అందువల్ల ముందు ఈ దేహాన్ని మనం విచారణ చేసినప్పుడు దేహం నిత్యం కాదు, వాస్తవమైన భగవంతుని యొక్క స్వరూపము చేతనా స్వరూపమైన జ్ఞానం ఆత్మ యొక్క స్వరూపమే అని ఇక్కడ మనకు తెలియజేసేటప్పుడు మరి ఈ రెండింటినీ బాగుగా విచారణ చేయమని చెబుతున్నారు. ఈ దేహానికి విలక్షణంగా ఉండే జ్ఞానం ఏ విధంగా ఉన్నది అంటే, ఇప్పుడు మనం ఏదైనా సరే ఒక కంటి ద్వారా ఒక వస్తువుని మనం చూసేటప్పుడు నేను అది చూశాను అని చెబుతున్నాం. నేను దాన్ని ఆ వస్తువును చూసి ఆ వస్తువు ఫలాని వస్తువు అని మనం ఇక్కడ చెబుతూ ఉన్నాం. అప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది? నేననే యొక్క అంతర్గతంగా ఉండే జ్ఞానం ఈ కంటి సహాయంతో అక్కడ వస్తువును చూడటం జరిగింది. ఇప్పుడు ఆ వస్తువు కల్పింపబడింది, ఈ కన్ను కల్పింపబడింది. ఏ విధంగా? అధిష్టానంగా ఉండ ఏ జ్ఞానరూపకంగా ఉండ మన ఆత్మస్వరూపం దగ్గర నుంచే ఈ వస్తువుని ఆధారం చేసుకొని కంటి అనే వస్తువుని అక్కడ ఒక దృశ్యరూపకంగా ఉండే వస్తువును చూసి అది ఫలానని మనం చెప్పుకోవటం జరుగుతూ ఉన్నది. ఇదే విధంగా మన చెవు ద్వారా వినే శబ్దం ఏదైతే ఉందో ఆ శబ్దాన్ని ఇది ఈ చెవుని ఆధారం చేసుకొని, ఈ చెవు అనే వస్తువుని ఆధారం చేసుకొని అక్కడ ఫలానా శబ్దము అని గుర్తెరుగుతూ ఉన్నది ఈ జ్ఞానం. అప్పుడు ఈ జ్ఞానస్వరూపమే ఈ చెవు అనే వస్తువు ఆధారం చేసుకొని ఫలానా శబ్దం అని వింటూ ఉన్నది. ఈ జ్ఞానస్వరూపమే కంటిని ఆధారం చేసుకొని ఫలానా దృశ్యరూపకం చూస్తూ ఉన్నది. ఈ జ్ఞానస్వరూపమే ఈ జిహ్వ అనే మన నాలుకతోటి ఏదైతే పదార్థం పడటంతో పదార్థం రుచిగా ఉన్నది అని ఈ జ్ఞానమే ఈ కనీసం ఈ నాలుకతోటి రుచికర పదార్థం ఎట్లా ఉన్నది ఫలాని పదార్థం అని చెబుతూ ఉన్నది. అదేవిధంగా ఈ జ్ఞానమే ఈ చర్మం ద్వారా ఈ స్పర్శ ద్వారా ఫలాని ఇది చల్లగా ఉంది, ఇది వేడిగా ఉంది అని అనే విషయాన్ని మనం తెలుసుకుంటుంది. అప్పుడు ఇదే విధంగా ఈ ఇంద్రియాదులు మొత్తం కూడా 24 ఇంద్రియాదులు ఈ మనస్సు, బుద్ధి, సూక్ష్మేంద్రియాలు, అంతరేంద్రియాలు అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ జ్ఞానేంద్రియాలు. ఈ జ్ఞానేంద్రియాలు కనపడేయి. ఈ కనపడకుండా ఉండే అతి సూక్ష్మంగా ఉండే ఏ మనస్సు, బుద్ధి, చిత్తం అయితే అహంకారం అయితే ఉండయ్యో వీటి ద్వారా కూడా ఈ మనస్సు ద్వారా కూడా గుర్తెరిగే ప్రతి ఒక్క విషయాన్ని నా మనస్సు అంటూ ఏమీ బాగాలేదు, నా మనసు అనేక రకాలుగా పదే పదే పరిగెత్తుతూ ఉన్నది, నన్ను స్థిరంగా ఉండనీయటం లేదు అని మనం చెప్పుకుంటూనే ఉన్నాం. అప్పుడు ఏమైంది? మనస్సు కూడా ఒక ఇంద్రియమే అయింది. నా బుద్ధి అసలు దేని మీద కూడా నిలబడటం లేదు, దేన్ని కూడా నిశ్చయించుకోలేకపోతున్నాను అని చెబుతూ ఉన్నాం. అప్పుడు బుద్ధి కూడా మన జ్ఞానం కంటే వేరుగానే ఉన్నది. అదేవిధంగా ఈ చిత్తం అనేది అనేక రకాల విషయాలను మొత్తాన్ని కూడా చింతించుతూ చింతన చేస్తూ పదే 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 ఆ చింతన చేసి ఆ దాంట్లో ఉండ ఏ వాసన రూపకంగా ఉండయ్యో వాటిల్లో మనకి ఇష్టమైందో అయిష్టమైందో అది ఇష్టంగా ఎక్కువ ప్రీతిగా ఎక్కువగా బాధ కలిగించే విషయాలను మొత్తాన్ని ఈ చిత్తములో దాచిపెట్టుకోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. చింతన చేయటం, దాన్ని విచారణ చేసి దాన్ని దాచిపెట్టు. ఈ అహంకారం అనేది శరీరమే నేను, ఇక రెండవది లేను, నాకంటే ఎక్కువ లేదని ఈ శరీరాన్ని మొత్తాన్ని ఆపాదన చేసుకునే ఈ అహంకారం. ఈ మొత్తం అంతరేంద్రియాలు కానీ జ్ఞానేంద్రియాలు కానీ సమస్తం శబ్ద తన్మాత్రలు కానీ కర్మేంద్రియాలు కానీ 24 ఇంద్రియాదులు పని చెయ్యాలి అని అంటే ఈ నేననే ఆత్మ యొక్క స్వరూపము జ్ఞానం యొక్క స్వరూపము యొక్క ఆధారంతో ఈ మొత్తం జరుగుతూ ఉన్నాయి అన్నమాట. ఈ జరిగి ఏమవుతున్నాయి? ఈ జడ పదార్థాలు అక్కడ తటస్థంగా ఉన్నాయి ఈ శరీరంతో ఇంద్రియాదులన్నీ. ఏ చేతనారూపకంగా మన అంతర్గతంగా జ్ఞానం వచ్చి కదిలితే పద అని కదిలితే తప్ప ఇది కదలదన్నమాట. ఈ విధంగా మనలో ఉండ మన ఆత్మస్వరూపాన్ని మనం పొందటం అంటే పొందేదంటే ఏమిలే, మనం అయ్యే ఉన్నాం. ఇక్కడ జరిగిన మార్పు ఏంటిదంటే ఆ ఆత్మస్వరూపమే మనం అనుకోకుండా ఈ దేహమే నేను అనుకుంటూ ఉన్నాం కాబట్టి, ఈ దేహం అనేది మనం కాదు కాబట్టి ఇది ఒక పూట తయారయ్యి కొంతకాలం ఉండి మళ్ళీ లేకుండా పోయేదాన్ని నిజము అనుకుంటున్నాం కాబట్టి వాస్తవమైన నిజం అక్కడే ఉన్నప్పటికీ కూడా దాన్ని గుర్తెరగలేకపోతున్నాము, అదే మనం అనుకోలేకపోతున్నాము. ఈ విషయాన్నే మనకి పెద్దలు ఋషులు వేదాల్లో కానీ బ్రహ్మసూత్రాల్లో కానీ ఉపనిషత్తుల్లో కానీ ఈ విషయాన్ని తేటతెల్లంగా అనేక రకాల అనేక ఉపమానాలతోటి ఇది ఎందుకు తెలియజేశారు అంటే, ఈ లేనిది ఉన్నది అని అనుకున్న భ్రమ ఏదైతే ఉన్నదో ఈ శరీరము, ఈ శరీర భ్రమ తొలగిపోతే ఉండేది ప్రత్యక్షంగా ఆత్మ యొక్క స్వరూపమే. తను తనుగానే అక్కడ మిగిలిపోతాడు. తను తనుగా మిగిలిపోతే ఎప్పుడూ కూడా ఒక పూట లేకుండా ఒక పూట ఉండి మళ్ళీ కనపడకుండా మళ్ళీ కనపడి ఇటువంటి మార్పులు చేర్పులు జరిగే విధానం కాకుండా ఉండ స్వరూపమే మన స్వరూపం. కానీ ఆ స్వరూపమే ఇక్కడ ఆత్మ యొక్క స్వరూపం, భగవంతుని యొక్క స్వరూపము. అది మనమైనుండ స్వరూపం. మనలో ఈ దేహంలోనే ఇమిడి దేహంలోనే అతి సూక్ష్మంగా ఉండి దేహంలోను కాకుండా బయట కాకుండా సర్వంతర సర్వవ్యాపకంగా కూడా ఉండ స్వరూపమే. తనని ఎప్పుడైతే ఆ స్థితికి చేరుకోగలుగుతాడో వాళ్ళే ఇక్కడ ఈ జనన మరణ ప్రవాహము నుండి తప్పించుకొని వాస్తవికమైన శాశ్వతమైన కైవల్య పద్ధతి పదవిని, మోక్ష పదవిని పొందుతారు అని మనకు పెద్దలు శాస్త్రముల ద్వారా కానీ ఇప్పుడు మనకు గురువులు అటువంటి విధానాన్ని బోధన చేసి మనల్ని దరిచేర్చేదానికి మార్గము చూపుతూ ఉన్నారు. కాబట్టి ఎవరమైనా సరే ప్రతి ఒక్కరము కూడా మనం ఏది అన్నింటికంటే విలువైంది అనే సంగతి బాగుగా విచారణ చేసి అన్నింటికంటే విలువైంది తన యొక్క స్వరూపాన్ని తాను తెలుసుకోవటం తప్ప రెండవది విలువైంది ఈ భూప్రపంచం మీద రెండవది లేనే లేదు. ఎందుకంటే తన స్వరూపం తను తెలుసుకోవటం అంటే మర్చిపోయిన యొక్క స్వరూపాన్ని తెలుసుకోవటమే. తెలుసుకుంటే ఏమవుద్ది అంటే ఎప్పుడు శాశ్వతంగా ఉండే స్వరూపంగా తాను అయిపోవటం జరుగుద్ది అన్నమాట. దాన్ని తెలుసుకోవటమే ఇక్కడ భగవంతుని యొక్క తత్వాన్ని తెలుసుకోవటం. అదే ఇక్కడ మనకు భగవానుడు ఈ క్షేత్రం క్షేత్రజ్ఞుల యొక్క విచారణ సంపూర్ణంగా మనకు వివరంగా తెలియజేయటం జరుగుతూ ఉన్నది. ఓం తత్సత్.